Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వైద్య నిపుణులు, ఆయుర్వేదిక్ కి సంబంధించి. ఆయనే మరెవరో కాదు, మన సుభాష్ గౌడ్ గారు ఇవాళ మనతో పాటు ఉన్నారు. ఈ రోజు టాపిక్ ఏంటంటే, చాలా మంది paralysis సమస్యతో బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి మన సుభాష్ గౌడ్ గారు ఒక మంచి చక్కటి వైద్యాన్ని చెప్తారంట. సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే paralysis కి సంబంధించి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వచ్చేస్తుంది ఇది.
అవును, ఖచ్చితంగా.
పెద్దవాళ్ళు అంటే కొన్ని సిచ్యువేషన్స్ సందర్భంగా paralysis అనేది వస్తుందంటే ఓకే, మరి చిన్న వయసు పిల్లలకి ఏంటి సార్ paralysis?
ఈ చిన్న వయసు వాళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ paralysis ఎందుకు వస్తుంది అంటే మనకు బ్లడ్ ప్రెషర్, రక్తము అనేది ఎక్కువ గట్టి పడిపోతే ఇలాగే అవుతుంది. బ్లడ్ అనేది బాడీలో ఎప్పుడు పలసపడకూడదు, అలానే ఎక్కువ చిక్కదనం కాకూడదు, అది బాగా సంచారం జరుగుతూ ఉండాలి. ఇప్పట్లో చాలా మందికి బ్లడ్ ప్రెషర్ ఎందుకంటే రక్త శుద్ధికి సంబంధించిన మందులు కానీ నియమాలు కానీ పద్ధతులు కూడా మనం పాటించట్లేదు.
అవును.
ఈ తింటా ఉండే ఉప్పు, శరీరంలో వాత రోగాలు ఎక్కువ అయిపోయింది. మొత్తం 84 వాతాలు ఉన్నాయి శరీరంలో. ఆ 84 వాతంలో ఇది పక్షవాతము, పక్షఘాతము అని రెండు రకాలు జరుగుతుంది. పక్షవాతం వచ్చిన వాళ్ళు చాలా తొందరగా ఒక నెలలోనే కోలుకొనేస్తారు, నార్మల్, వాళ్ళకేం కుదరదు.
ఓకే.
పక్షఘాతం వచ్చింది అంటే మన శాస్త్రం ఏం చెప్తుందంటే 7 నెలలు పడుతుందంట కంప్లీట్గా రెడీ అవ్వడానికి, అంత టైం తీసుకుంటుంది. ఈ వాతం ఎక్కువైనా, బీపీ ఎక్కువైనా, అదేవిధంగా బ్లడ్ చాలా చిక్కగా గట్టి పడిపోయినా, రక్త సంచారం జరగకపోయినా పక్షవాతం ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పట్లో చాలా మంది మన పెద్దలు ముందు ఏం చేసేవాళ్ళు అంటే ప్రతి ఒక్కరికి పిల్లలకి పెద్దవాళ్ళకంతా 3 నెలలకు ఒకసారి మోషన్ టాబ్లెట్లు బేదికేసేవాళ్ళు, కడుపు శుద్ధి చేసేవాళ్ళు. ఇప్పుడు అవి జరగట్లేదు, వేయట్లేదు.
అవును.
అది వేయడం వల్ల మన దేహంలో ఉండే వాతం మొత్తం బయటికి వెళ్ళిపోయేది. ఇప్పుడు బయటికి పోవట్లేదు, మలబద్ధకం ఎక్కువైపోతుంది, పేగుల్లో స్టాక్ అలా ఉండిపోయి ఆ వాతం అలా ఎక్కువ అయ్యి ఈ paralysis లేక పక్షవాతము, దీన్ని లక్వాయి అని కూడా పిలుస్తూ ఉంటారు, ఇది వస్తుంది.
అవునండి.
ప్రతి ఒక్కరు బేదికి వేసుకుంటూ ఉంటే, నెలకు ఒకసారి వేసుకుంటూ ఉంటే ఏ సమస్య మనిషికి దగ్గరికే రాదు. ఇప్పుడు అది ఎవరు చేయట్లేదు కాబట్టి వస్తుంది.
ఓకే.
సరే, ఇలా వచ్చింది, ఏమేమో ట్రై చేసాం, పోవట్లేదు అంటే ఇప్పుడు సింపుల్గా వీళ్ళు చాలా ఖర్చు పెట్టలేక ఈజీగా చేసుకునే ముందు చెప్తున్నాను, ఇది వాళ్ళే చేసుకోవచ్చు.
ఓకే.
ఇది కాని పక్షాన మన దగ్గరికి వస్తే దానికి తగిన మందులు మనం ఇస్తాం.
ఓకే.
ఇది వాళ్ళకి ఎందుకంటే పక్షవాతం వచ్చిన వాళ్ళకి చాలా ఖర్చు అనేది పెట్టుకోలేరు. ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఎండి శుంఠి అల్లం, మనకి ఎండు అల్లం ఇది.
ఓకే.
ఈ ఎండు అల్లము పౌడరు వీళ్ళే పౌడర్ కొట్టుకొని ఒక 100 గ్రాములు రెడీ చేసుకొని, అదేవిధంగా ఇది మనకు అక్కల కర్ర అంటారు.
ఓకే. అక్కల కర్ర.
అక్కల కర్ర ఇది నరాల మీద బ్రెయిన్లో క్లాట్ అయినా కూడా మంచి మూలిక, ఇది పనిచేస్తుంది, ఆ క్లాట్ని తొలగిస్తుంది.
ఓకే.
దానివల్ల ఇది కూడాను ఒక 100 గ్రాములు తెచ్చి పౌడర్ చేసుకోవాలి. అంటే పౌడర్ అయిన తర్వాత తూకం వేసుకోవాలి.
ఇది దుంపరాష్ట్రము, దుంపరాష్ట్రము అంటారు.
దుంప రాష్ట్రం.
ఇది కూడా మంచి కారంగా ఉంటుంది, అల్లంలాగే ఉంటుంది.
అల్లంలాగే ఉంది చూడ్డానికి.
స్మెల్ కూడా ఆల్మోస్ట్ ఇంకా బాగుంటుంది. కారం ఇది ధారాళంగా చూడొచ్చు.
ఒకసారి నేను స్మెల్ చూస్తాను. బాగుంది స్మెల్ దీనిది.
ఈ కారం ఉండేది మూడు పౌడర్లు చేసి 100 100 గ్రాములు తీసి పెట్టుకొని ప్రతిరోజు ఒక స్పూను 1.5 గ్లాసు నీళ్ళు పోసి ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా మరిగించి ఫిల్టర్ చేసి పడగడుపులో తాగుతూ రావాలి.
ఓకే. ఓకే.
ఇది తాగినప్పుడు హీట్ ఎక్కువ అయితే ఒక రోజు వదిలి నెక్స్ట్ రోజు, అంటే ఒక రోజు గ్యాప్ ఇవ్వాలి ఇది తాగేది.
ఓకే.
హీట్ ఏం కాలేదు అంటే రోజు పొద్దున్నే వన్ టైం మాత్రం కంటిన్యూ చేయొచ్చు. అదేవిధంగా వీళ్ళకు కండరాలు నరాలన్నీ బిగుసుకోపోయి ఉంటాయి. కాలు చెయ్యి ఆడదు, నడవలేరు, పాడలేరు.
అవునండి.
కొంతమందికి మొగుము, కొంతమందికి తల, కొంతమందికి కండ్రెప్ప, మూతి మాత్రమే కూడా సొట్టుపోయి ఉంటుంది.
అవునండి.
దానిపైనంతా ఇలా అప్లై చేసుకోవాలకి ఏం కావాలంటే ఇది కానగమాను చెక్క, మనకు కానగమాను చెక్క.
కానుగుమన్ చెక్క.
ఈ చెక్క ఎలా తెచ్చుకోవాలా? ఏరు చెక్క ఒక పావు కిలో, మాను చెక్క పావు కిలో, ఈ రెండు పావు పావు కిలో తెచ్చుకొని ఇక చూడండి, ఇది వచ్చి వావింటాకు.
వావింటాకు.
వావింటాకు. ఈ వావింటాకు ఒక 50 గ్రాములు ఆకు పెరుక్కోవాలి, ఆకు.
ఆకు.
అదేవిధంగా ఇది వావిలాకు, వావిలాకు ఇది.
వావిళ్ళాకు.
ఈ ఆకు 150 గ్రాములు పెరుక్కోవాలి. ఇది ఎక్కువ ఉండాలి అప్పుడు.
ఓకే.
150 గ్రాములు పేస్ట్ రెడీ కావాలి. దీన్ని తుత్తురు బెండ, అతిబల, మహాబల అంటారు. ఇక్కడ చూడండి కాయలు. ఈ మహాబల చెట్టు ఏర్లు పెరుక్కోరావాలి, చెట్టు అవసరం లేదు.
ఓకే.
ఒక 10 ఏర్లు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది వచ్చి హైయెస్ట్ కాల్షియం మూలిక, మంచి కాల్షియం ఇది. కండరాల మీద కానీ నరాల మీద కానీ సూపర్గా పనిచేస్తుంది. తంగేడాకు, తంగేడాకు.
తంగెడ.
ఈ తంగేడాకు కూడా ఒక 50 గ్రాములు. కొంచెం చూడండి, ఇది వచ్చి నల్ల ఉమ్మిత్తాకు, ఉమ్మిత్తాకు.
ఉమ్మెత్తాకు. చూడ్డానికి గోంగూరలాగుంది.
అలా అనేసి ఇది కడుపుకు వాడకూడదు. ఇది ఎక్కువ మైకం, మనిషి చాలా పాయిజన్, దానివల్ల ఇది కడుపుకు వాడకూడదు, అప్లై చేసుకోవచ్చు.
స్పృహ. అన్‌కాన్షియస్ అయిపోతారు. ఓకే.
దీని ఆకు పేస్ట్ 100 గ్రాములు, ఒక 5 కాయలు, దీనివి 5 కాయలు కలిపి దాన్ని కూడా రుబ్బేయాలి మళ్ళీ సపరేట్గా. ఈ జిల్లేడు ఆకు ఉంది చూడండి, తెల్ల జిల్లేడు.
ఇది ప్రతి చోట దొరుకుతుంది.
ఇందులో 11 ఆకులు పండు మాగిండేది, 11 ఆకులు పచ్చాకులు. ఇవి రెండు కలిపి బాగా పేస్ట్ చేసి ఇవన్నీ పేస్టులు ఎత్తి పెట్టుకొని దీనికి నువ్వుల నూనె, మనకు మంచి నువ్వుల నూనె 1 లీటర్ నూనె, 1 లీటర్ నూనె పోసి హాఫ్ లీటర్ ఆముదం పోయాలి.
ఓకే. అది ఎన్ని గ్రాములు?
1 లీటర్ నువ్వుల నూనె, హాఫ్ లీటర్ ఆముదం పోసి ఈ పేస్ట్ అంతా వేసి ఓ కుండలో కానీ లేక రాగి పాత్రలోనే కాంచాలి.
ఓకే.
సన్న మంటలో ఒక 4-5 గంటలు పడుతుంది మొత్తం కాంచి. ఇందులో రసం అంతా ఇమురిపోయి నూనె మాత్రమే మిగిలింది అన్నప్పుడు దించి పెట్టుకొని ప్రతిరోజు పైన ఇంకా దిగువకు మసాజ్ చేయాలి. ఇలా పైకి తీయకూడదు, దిగువకు తీయడు.
కిందకే.
కిందకు తీడి మసాజ్ చేసుకుంటూ వస్తే ఖచ్చితంగా ఈ కండరాలు బిగుసుకోపోయిండేది కానీ నరాలు కానీ ఫ్రీ అవుతాయి.
ఫ్రీ అవుతాయి.
వాళ్ళకి అప్పుడు రిలీఫ్ అయ్యి వాళ్ళు లేయగలడు, పారాడొచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకునే అవుతుంది. కానీ ఈ పక్షవాతం వచ్చిన వాళ్ళు సలువ పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు.
సలవ, ఓకే.
సలువ పదార్థాలు వంకాయ, గోంగూర, పచ్చిమిరపకాయ, చికెను, అదేవిధంగా మటన్ కూడా వాడకూడదు. మేక మటన్ వాడచ్చు.
పెరుగు కూడానా?
మేక మటన్, పెరుగు మరీ సలువ కాబట్టి పెరుగు మజ్జిగ వాడకూడదు. మేక మటన్ ఒకటి 15 రోజులకు ఒకసారి వాడుకోవచ్చు. అది మంచి ఇటు వాతాన్ని పోగొట్టే శక్తి దానికి ఉంది, అది వాడచ్చు. గొర్రె మటన్, చికెన్ తినకూడదు.
చికెన్ అస్సలు తినకూడదు.
చికెన్ తింటే నరాలు చచ్చిపోతాయి.
ఆహా!
అదేవిధంగా మటన్ తింటే బాడీ కూల్ అయిపోతుంది. వీళ్ళు కోల్డ్ పదార్థాలు తినరాదు.
ఓకే.
ఈ వాత పదార్థాలు, వాయువు పదార్థాలు కూడా తినకూడదు. ఏది మన బంగాళదుంప, ఉర్లగడ్డ కానీ గన్సుగడ్డలు కానీ, ఈ దుంపు కూరలు ఏది కందగడ్డలు ఇవన్నీ తినరాదు.
ఓకే.
కందిబాళ్ళు వాడుకోవచ్చు. ఇంకా అన్ని కాయలు, ఆకుకూరలు, తరకారీలు అన్నీ తినచ్చు. సలువ పదార్థాలు, వాయువ వాతము ఉండే పదార్థాలు వాడరాదు. ఇలా చేసుకుని ఈ మందులు వాడుకుంటూ వస్తే వీళ్ళు ఖచ్చితంగా ఈ పక్షవాతం అనేది నుంచి రిలీఫ్ వస్తుంది. ఒక 90% కోలుకుంటారు. టైం పడుతుంది, ఒక 4-5 నెలలు, 5-6 నెలలు పడుతుంది వాడుకోవాలి. ఇదే సమస్య మామూలుగా పక్షవాతం అనుకోండి, ఒక నెల 2 నెలలు సరిపోద్ది. పక్షఘాతం అంటే మాత్రం ఖచ్చితంగా 7 నెలలు వాడాల్సిండేది. 7 నెలలు వాడితే రికవరీ అవుతుంది.
సార్, ఇప్పుడు ఇవన్నీ తెచ్చుకొని చేయడం అంటే కొంతమందికి పాసిబుల్ అవ్వదు. మరి అలాంటప్పుడు మీరే ఈ ఆయిల్ తయారు చేసి ఏమైనా ఇవ్వగలుగుతారా?
మనము దీంతో పాటు ఇంకా వేరే కొన్ని వస్తువులు చేసిన ఆయిల్స్, వేరే మెడిసిన్స్ ఉంటాయి మనతో పాటు. కొన్ని రసపాషాణాలతో చేసిన మందులు, లేహాలు అన్నీ ఉంటాయి. ఎందుకంటే పక్షవాతానికి ఒక రకం మందులు కాదు, చాలా రకాలు ఉంటాయి.
అవునండి.
అవి మనము వాళ్ళ సమస్యకి ఏమి ఇవ్వాలని చూసి ఇస్తాము.
రిపోర్ట్స్‌ని బట్టి ఇస్తారు మీరు ఆయిల్ ఏది ఇస్తే మంచిదన్నది.
ఇస్తాం. వాళ్ళు ఏమవుతుంది, ఎంతకాలం అయింది, ఏ సైడ్ వచ్చింది అని చెప్తే దాన్ని బట్టి దానికి తగిన మందులు కావాలంటే మా దగ్గర దొరుకుతాయి, వాడుకోవచ్చు.
Okay. Thank you so much sir. పక్షవాతం గురించి కూడా చాలా మందికి తెలీదు. ఏ ఏ ఔషధాలు వాడితే ఏ మొక్కతో ఏమున్నది యూజెస్ అన్నది మీరు చాలా బాగా బెనిఫిట్స్ చెప్పారు. Thank you so much sir. ఎవరైతే న్యాచురల్గా పక్షవాతానికి సంబంధించి ఏమైనా తగ్గించుకోవాలనుకుంటున్నారో సార్ చెప్పినట్టు చేసుకుంటే చాలా బాగా ఔషధం అన్నది పనిచేస్తుంది. ఎవరైతే చేసుకోలేము ఇంట్లో అనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు తప్పకుండా అది కొరియర్లో పంపిస్తారు ఔషధాన్ని. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube TV. Bye bye. Signing off me anchor Fatima.